AP zero one న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ఈ వీడియోను మీరు సబ్స్క్రైబ్ చేయండి. మరి వివరాల్లోనికి వెళ్తే, ఈరోజు శుక్రవారం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల సమయంలో గుత్తి పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రి వద్ద నుంచి మరి ఓ డీజిల్ ఆటో నిండా ప్రయాణికులు ఎక్కి తమ ప్రయాణాన్ని కొనసాగించారు. ఎలా ఎక్కారు, ఎంతమంది ఉన్నారంటే మినిమం అధికారుల లెక్కల ప్రకారం ఉండాల్సినటువంటి సంఖ్య కంటే మూడు రెట్లు ఎక్కువగా భారీ ఎత్తున ఈ డీజిల్ ఆటోల్లో ప్రయాణికులు ప్రయాణిస్తున్నారు. అంతేకాక ఒక ప్రయాణికుడు ఏకంగా వెనుక వైపు నుంచి నిలబడి ప్రయాణించడం ఒక వింతగా ఉందని తోస్తుంది. ఈ ఆటో ఏకంగా గుత్తి పోలీస్ స్టేషన్ మీద నుంచి మరి ప్యాపిలి వైపు ప్రయాణం కొనసాగిస్తోంది. ఇందులో భాగంగా మరి ఓవర్లు చేసుకుంటూ ఓవర్లోడ్తో వెళ్తున్నటువంటి ఇటువంటి డీజిల్ ఆటోలు మరి జాతీయ రహదారులపై ప్రయాణించకూడదనేటువంటి రోడ్లు సంబంధించినటువంటి నిబంధనలో ఉంది. ఈ రోడ్లు ప్రమాదాలు నివారణ కావాలంటే ఈ విధంగా అధిక లోడుతో వెళ్తున్నటువంటి ప్రయాణికులు కానీ అధిక సంఖ్యలో వెళ్తున్నటువంటి ప్రయాణికులు వెళ్ళకుండా నిరోధించాల్సిన ఆవశ్యకత మరి సంబంధిత అధికారులు.